ప్రమాదం ప్రమాదం ముంచుకొచ్చిందండి.
ఏంటే కంగారు, విషయం ఏంటో చెప్పు.
మన ప్రయాణ సంగతి ఆ సంగపూర్లకు తెలిసి మధ్యలో దారి కాస్తున్నారని సమాచారం అండి.
అబ్బో. ఆ ఎదవ సన్యాసులు ఇలాంటి ఉపాయం ఆలోచిస్తారని మనకు ముందే తెలుసు. అందుకనే మనం ఇంతకుముందు అనుకున్నట్టు ఒక బండిలో కాకుండా బండినక బండి 16 బండ్లు కట్టుకొని ఏదో ఒక బండి ప్రయాణం చేద్దాం. అది ఎలా తెలుసుకుంటారో చూద్దాం.
అయ్యా తెలివంటే మీరండి అయ్యా.
రైట్, కానివ్వండి రా బండు.
నారే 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 రో నారే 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 రో నారే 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 రో నారే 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 రో
నారే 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 రో నారే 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 రో నారే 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 రో నారే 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 రో.
నా కండ్లకు అడ్డం పెడతాను, నిన్న చూడొద్దా? ఇటు పో, ఇటు ముందు పో.
నారే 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 రో నారే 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 నా
నారే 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 రో నారే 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 రా
నారే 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 నా నారే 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 రో
నారే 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 రా నారే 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 రే
నారే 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 రో నారే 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 నా
నారే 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 రో నారే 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 రా
నారే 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 నా నారే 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 రో
నారే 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 రా నారే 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 రో
నారే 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 రో నారే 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 నా
నారే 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 రో నారే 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 రా
నారే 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 నా నారే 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 రో
నారే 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 రా నారే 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 రే
నారే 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 రో నారే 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 నా
నారే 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 రో నారే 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 రా
నారే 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 రో నారే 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 రో నారే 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 రో నారే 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 రో.
తప్పించుకున్నారా నా కొడుకు? ఇన్ని బండ్లలో ఏ బండ్ల పోయిందో ఏమో.
బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ్లే పోతావు కొడుకో నా కొడక ప్రతాపరెడ్డి. బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ్లే పోతావు కొడుకో నైజాము సర్కరోడ, ఏ బండ్లే పోతావు కొడుకో నా కొడక ప్రతాపరెడ్డి.
బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లే పోతావు కొడుకో నైజాము
పోలీసు మిలిటరీ రెండు బలవంతులు అనుకోని,
పోలీసు మిలిటరీ రెండు బలవంతులానుకోని,
పోలీసు మిలిటరీ రెండు బలవంతులు అనుకోని,
పోలీసు మిలిటరీ రెండు బలవంతులానుకోని,
మా పల్లెల దోసివి కొడుకో,
మా పల్లెల దోసివి కొడుకో,
మా పల్లెల దోసివి కొడుకో నైజాము సర్కరోడా,
మా పల్లెల దోసివి కొడుకో నైజాము సర్కరోడా.
వెనక బండి గట్టి 16 బండ్లు కట్టి, ఏ బల్లే పోతావు కొడుకో నైజాము సర్కరోడా, ఏ బల్లే పోతావు కొడుకో నైజాము సర్కరోడా.
వెనక బండి గట్టి 16 బండ్లు కట్టి, ఏ బండే పోతావు కొడుకో నైజాము సర్కరోడా, ఏ బండే పోతావు కొడుకో నా కొడక ప్రతాపరెడ్డరే.
చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ,
చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ,
చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ,
చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ.
నువ్వు ఉండేది హైదరాబాదు దాని పక్కన గోలుకొండ,
నువ్వు ఉండేది హైదరాబాదు దాని పక్కన గోలుకొండ.
గోలుకొండ కిల్లా కింద, గోలుకొండ కిల్లా కింద, గోలుకొండ కిల్లా కింద, గోలుకొండ కిల్లా కింద, గోలుకొండ కిల్లా కింద. నీ గోరి గర్తము కొడుకో నా కొడక నైజామోడా, నీ గోరి గర్తం కొడుకో నైజాము సర్కరోడా, నీ గోరి గర్తము కొడుకో నైజాము సర్కరోడ రే, నీ గోరి గర్తం కొడుకో నైజాము సర్కరోడా,
నీ గోరి గర్తం కొడుకో నైజాము సర్కరోడా, నీ గోరి గర్తం కొడుకో నైజాము సర్కరోడా, నీ గోరి గర్తం కొడుకో నైజాము సర్కరోడా, నీ గోరి గర్తం కొడుకో నైజాము సర్కరోడా.
ఈ దొంగ నా కొడుకుల కట్టుండ్ర గోరీలు.
పెట్టరా.
నారే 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 ఆ నారే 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 నారే.
ఎవరికి కట్టదు గోరీలు, నా కొడుకులకు కట్టండి రా. అరే నా కొడుకే,
ఆ
ఎవరికి కట్టదు గోరీలు? అరే కొడుకే,
నరే నారే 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 నరే నారే నారే నారే
ఏమైందయ్యా? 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 ఏమైందయ్యా?
నారే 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 రో నారే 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 రో నారే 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 రో నారే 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 రో
నారే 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 రో నారే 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 రో నారే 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 రో నారే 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 రో.
తెలంగాణ వీర తెలంగాణ వీరులు రన్నా అమర జీవులు రన్నా అమర జీవులు రన్నా అమర జీవులు రన్నా అమర జీవులు రన్నా.
నాలాంటి ఎంతో మంది ఆడవాళ్ళ జీవితాలు నాశనం చేసిన
తెలంగాణ వీర తెలంగాణ వీరులు రన్నా అమర జీవులు రన్నా.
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 తెలంగాణలో తెలంగాణలో కమ్యూనిస్టులు నైజామోని నైజామోని నరికి చంపిండ్రు, వంద పెట్టిండ్రు, కాల్చి చంపిండ్రు, వంద పెట్టిండ్రు, వంద పెట్టిండ్రు, కాల్చి చంపిండ్రు, నరికి చంపిండ్రు, నరికి చంపిండ్రు, నరికి చంపిండ్రు, వంద పెట్టిండ్రు, వంద పెట్టిండ్రు. తెలంగాణ వీర తెలంగాణ వీరులు రన్నా అమర జీవులు రన్నా అమర జీవులు రన్నా. ఈ తెలంగాణ సాయుధ పోరాటంలో 4000 మంది అమరులైనారు. 3000 గ్రామాలు విముక్తి చెందాయి. 10 లక్షల ఎకరాల భూమి భూమి లేని పేదలకు దక్కింది. వీర తెలంగాణ వీరులిచ్చిన సమరహోరు పిలుపోరన్నా.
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 పిలుపులందుకొని భారతదేశం భవిష్యత్తురండోరన్నా.
పిలుపునందుకొని భారతదేశం భవిష్యత్తురండోరన్నా.
రన్నా.
వేగు చుక్క మన వీర తెలంగాణ దారి చూపురల్లో రన్నా.
రేగు చుక్క మన వీర తెలంగాణ దారి చూపురల్లో రన్నా.
వేగు చుక్క మన వీర తెలంగాణ దారి చూపురల్లో రన్నా.
రేగు చుక్క మన వీర.